Hello all, welcome to Rangula Allikalu. మనం ఈ లీఫ్ అల్లడానికి నేను త్రీ ఎంఎం హుక్ యూస్ చేస్తున్నా. Next pair of scissors and five ply yarn. First slip knot వేసుకోవాలి. దాని తర్వాత చైన్స్ అల్లాలి. One two three four five six seven eight nine and ten eleven twelve thirteen fourteen. Fourteen chains అల్లాలి. ఫస్ట్ చైన్ని స్కిప్ చేయాలి. ఫస్ట్ చైన్ని స్కిప్ చేసేసి సెకండ్ చైన్లో మనం సింగిల్ క్రోషేని అల్లాలి. తర్వాత హాఫ్ డబల్ క్రోషే, దాని తర్వాత డబుల్ క్రోషే. నెక్స్ట్ ఇంకొక డబుల్ క్రోషే అల్లాలి. ఇప్పుడు ట్రిపుల్ క్రోషేలు ఫోర్ టైమ్స్ అల్లాలి. One triple crochet, second triple crochet, third triple crochet, next fourth triple crochet, మళ్ళీ టూ డబల్ క్రోషేస్ అల్లాలి. టూ చైన్స్లో టూ డబల్ క్రోషే అల్లాలి. One double crochet and second double crochet. ఇప్పుడు లాస్ట్ చైన్స్లలో ఒకటి హాఫ్ డబుల్ క్రోషే అల్లాలి. లాస్ట్ చైన్లో single crochet, next slip stitch చేయాలి ఇంకో చైన్లో. లాస్ట్ చైన్లో స్లిప్ స్టిచ్. ఇప్పుడు ఇప్పుడు స్లిప్ స్టిచ్ చేసిన చైన్ని స్కిప్ చేసేసి వదిలేసి ఇంకా ఎంటైర్గా ఆపోజిట్గా అల్లాలి. సో సింగిల్ క్రోషే మొత్తం ఆపోజిట్గా అల్లుకుంటూ రావాలి. ఇప్పుడు ఏమేమైతే అల్లుకుంటూ వచ్చామో అవే ఆపోజిట్ సైడ్లో అల్లుకుంటూ రావాలి. ఇప్పుడు సింగిల్ క్రోషే అల్లాం కదా, నెక్స్ట్ హాఫ్ డబుల్ క్రోషే, తర్వాత double crochet, second double crochet. ఇప్పుడు ట్రిపుల్ క్రోషేస్ అల్లాలి. Four triple crochets same exactly opposite side, ఎగ్జాక్ట్గా ఆపోజిట్. ఎవ్రీ ట్రిపుల్ క్రోషేకి ఆపోజిట్లో ఇంకొక ట్రిపుల్ క్రోషే అల్లుకుంటూ రావాలి. తర్వాత మళ్ళీ డబుల్ క్రోషేలు, two double crochets. Next half double crochet, last స్టిచ్లో సింగిల్ క్రోషే అల్లాలి. నెక్స్ట్ ఇప్పుడు దాన్ని స్లిప్ స్టిచ్ చేసుకోవాలి. దాన్ని కట్ చేసి మనం ఇప్పుడు దాన్ని సెక్యూర్ చేసుకోవాలి ఊడిపోకుండా. ఈ లెఫ్ట్ ఓవర్ యార్న్ని కట్ చేసేసి మనకి లీఫ్ అయిపోయింది. ఇది కొంచెం పెద్ద leaf. Thank you for watching.